ap tourism development corporation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దిండి రిసార్ట్స్లో భారీ స్కామ్ జరిగింది. దీనిపై టూరిజం శాఖ ఉన్నతాధికారులు మలికిపురం పోలీస్ స్టేషన్లో మేనేజర్ ఫణీంద్ర సహా మరో నలుగురు ఉద్యోగులపై ఫిర్యాదు చేశారు. ఉన్నతాధికారులు ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసి రాజోలు సీఐ గోవిందరాజు దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. ఈ రిసార్ట్లో రిసెప్షన్గా పనిచేస్తున్న సత్యనారాయణ పరారీలో ఉన్నట్లు పోలీసులు దర్యాప్తులో వెల్లడైంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి దిండి రిసార్ట్స్కి చెందిన నగదు చెల్లింపుల్లో అవకతవకలు జరిగినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. గత ఇరవై ఐదు రోజుల నుంచి దిండి రిసార్ట్స్పై టూరిజం విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి దిండి రిసార్ట్స్కి సంబంధించిన రికార్డులను క్షుణ్ణంగా విజిలెన్స్ అధికారులు పరిశీలించి కోటి పదహారు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. దిండి రిసార్ట్స్ మేనేజర్ ఫణీంద్ర, అకౌంటెంట్, ఇద్దరు రిసెప్షనిస్టులు మరియు బార్ నిర్వాహకుడు పాత్రపై క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నామని సీఐ గోవిందరాజ్ తెలిపారు. రిసెప్షనిస్ట్ సత్యనారాయణ పరారీలో ఉండడంతో ఈ భారీ స్కామ్లో అతనే కీలక పాత్ర వహించినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టూరిజం శాఖకు చెందిన ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వల్లే అవకతవకలు జరిగినట్లు భావిస్తున్నారు. రెండేళ్లుగా చెల్లింపుల వ్యవహారంలో అవకతవకలు జరుగుతున్నా డివిజనల్ స్థాయి అకౌంటెంట్ గానీ, రాష్ట్ర స్థాయి అకౌంటెంట్ గానీ గుర్తించలేకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు.
చేస్తుంది.
తుఫాన్ రానివ్వండి,
వాటర్ మనకి ఏం లేదండి, మన మీద నుంచి వాటర్ వచ్చేసింది అనుకోండి, కింద నుంచి లెగిసిపోయి ఆ తేలుంటాయి.
ఉమ్.
మన దాన్ని పట్టుకుని ఉంటాయి కదండి,
వాటర్ పైనుంచి వెళ్ళిపోతే తప్ప మునగడం అనేది ఉండదు,
అవునవును.
మొలవటం ఉండదు, చాలా సేఫ్టీ పోతుంది మాట.
అంత సేఫ్.
ఇది పర్లేదు కదా మనకి.
ఇరవై ఐదు తీసారు, ఇరవై ఐదు వచ్చే మొత్తం స్టేట్లో ఒకప్పుడు వచ్చే దగ్గర పదిహేను సంవత్సరాలు పోతున్నా, పదిహేను పదహారు సంవత్సరాలు పోతున్నా కోట్లు.
ఉమ్. ఏదైనా పరవేసుకుంటావా ఇక్కడ? సెల్ఫ్ ఇచ్చేస్తుండాలి స్టీమర్ లాగా.
Okay sir. The ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన Executive Director, Regional Director Rajahmundry Shri Somanaidu గారు దిండి రిసార్ట్ సంబంధించి ఏపీ టూరిజంలో జరిగినటువంటి మిస్అప్రోప్రియేషన్ దానికి సంబంధించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కోటి పదహారు లక్షల తొంభై రెండు వేల రెండు వందల అరవై రూపాయలు రిసెప్షనిస్టులు ఎవరైతే ఉన్నారో అక్కడ మిస్అప్రోప్రియేషన్ చేసినట్టు మనకి కేసు ఇవ్వడం జరిగింది. దానిపై దానిపైన కేసు నమోదు చేస్తున్నాం. దానిపైన పూర్తి దర్యాప్తు జరుగుతుంది. త్వరలో ఇందుట్లో ముద్దాయిలు ఎవరనేది ముగ్గు ఐదుగురిని ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇందులో ఎవరి పాత్ర ఏంటనేది మా దర్యాప్తులో త్వరలో తెలుస్తాం. With in three or four డేస్లో తెలిసి ముద్దాయిల్ని యాజ్ పాసిబుల్గా యాజ్గా అరెస్ట్ చేసి కోర్టు ముందుంచుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.